చేసుకుని ఐగుప్తు యొక్క ప్రజలు రాజు యొక్క ఇంటిలో పెట్టుకున్నప్పుడు వెంటనే ఏం జరిగిందంటే ఆ ఇంటి వారికి మహావేదన కలిగిందంట. మీరు అనుకుంటారు, ఒక కుటుంబం పాడు చేస్తే మేము సంతోషంగా ఉన్నామేమో మీరు అనుకుంటారు. భార్య భర్తను విడగొడితే మేము మంచి పని చేస్తామని మీరు అనుకుంటారు. అది మంచి పద్ధతి కాదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒక కుటుంబాన్ని నిలబెట్టమన్నాడు కానీ ఒక కుటుంబాన్ని పాడు చేయమని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చింది. చూడండి, ఎప్పుడైతే యెహోవా అబ్రాము భార్య అయిన శారాను బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధింపబడిరి. బాధించటమే కాదు, అప్పుడు ఫరో అబ్రహామును పిలిచి, నీవు నాకు చేసినదేమిటి? ఈమె నీ భార్య అని నాకెందుకు చెప్పలేదు? ఈమె నా సహోదరిని ఎలా చెప్పితివి? నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో. అయితే నేనేమి, ఇదిగో నీ భార్య, ఈమెని తీసుకుని పొమ్మని చెప్పి, మరియు ఫరో అతని విషయమై తన ప్రజలను ఆజ్ఞాపించినందున వారు అతని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును సమస్తమును పంపివేశారు. తిరిగి ఆ ఇంటి వారికి ఎప్పుడైతే శోధన వచ్చిందో, ఆ రాజుకి ఎప్పుడైతే శోధన వచ్చిందో, రాజు అంటున్నాడు, ఎందుకని నువ్వు అబద్ధమాడితివి? ఎందుకని నీ భార్య అని నాకు చెప్పలేదు? నువ్వు చెప్పలేదు, ఎందుకని చెప్పలేదు? ఆమెను నేను స్వీకరించదనేమో, అందుకే దేవుడు నన్ను నాకు ఈ శిక్ష పెట్టాడేమో, నాకు నా ఇంటి వారికి నా ప్రాంతానికి ఈ శిక్ష వచ్చిందేమో, ఇది నీ వల్లే, ఇది నీ భార్య వల్లే, ఇది నీ వల్లే అని ఫరో తన భార్యని తిరిగి క్షేమంగా తన భార్యని క్షేమంగా తన భర్తకి అప్పగించాడు. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఎంత గొప్ప ధన్యత. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. నువ్వు తప్పు చేసినప్పుడు శిక్షిస్తాడు, తప్పు చేసినప్పుడు శిక్షిస్తాడు, తప్పు చేసినప్పుడు కొడతాడు. చూడండి, భర్త ఎంత కోపంగా ఉన్నప్పటికీ కూడా కోపంలో ప్రేమ ఉంటుందని ఇక్కడ తెలుస్తుంది.
ఎందుకని తెలుస్తుంది అంటే, మనం అనుకుంటాం భర్తలో నాకేమీ కనబడటం లేదులే, భర్తలో నాకేమీ కనబడటం లేదులే నువ్వు అనుకుంటున్నావేమో. కానీ భర్త నిన్నెప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడు. అందుకే అన్నాడు అబ్రహాము తన భార్యతో, నువ్వు చక్కని దారివి. ఎంత చక్కగా ప్రేమిస్తూ ఉన్నాడు, ఎంత చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు. నిన్ను బట్టి నా ప్రాణాలు కాపాడుకోవాలి. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో చెప్తావేమో చెప్పకు సుమా. వెళ్తూ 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 సంభాషించుకుంటూ ఉన్నారు. ప్రేమ దేవునికి బిడ్డలారా, మరి ఒక మాట చూసి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. అదే ఆదికాండ గ్రంథము మరి పద్దెనిమిదవ అధ్యాయము మరి పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడికి ఒక మాట మనకి కనబడుతుంది. శారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివి అని చెప్తూ ఉన్నాడు. ఎందుకని మాట చెప్తూ ఉన్నాడు అని అంటే, ఎందుకని మాట చెప్తూ ఉన్నాడు అంటే, మరి పద్దెనిమిదవ అధ్యాయం కాడి నుంచి చదువుకుంటూ వస్తే అక్కడ కొన్ని విషయాలు కనబడుతున్నాయి. నేను చదువుతూ ఉన్నాను. చదువుతూ ఉండగా మీరు కూడా మీ యొక్క గ్రంథాలను తెరిచి మీరు చదివినట్లయితే ఇక్కడ ఎందుకని ఎందుకని ఈమె ఈ విధంగా నేను నవ్వలేదు అని చెప్తూ ఉంది అన్న విషయాన్ని మనకి తెలుస్తుంది. మరియు మామ్రేల దగ్గరున్న సింధూరపు వనములో అబ్రహాము ఎండవేళ గుడారము ద్వారమందు కూర్చుండి ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అప్పుడు అతడు వారిని చూచి గుడా గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకుని నేల మట్టికి వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉండని ఎడల ఇప్పుడు నా నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెప్పించదను. దయచేసి కాలుకు కడుక్కొని ఈ చెట్టు కింద అలచట తీర్చుకొనుడి. కొంచెము ఆహారము తెప్పించదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి. తరువాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తమే కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను. వారు నీవు చెప్పినట్లు చేయమనగా అబ్రహాము గుడారములోనున్న చారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరబడి మూడు మానికల మెత్తటిన పిండిని తెచ్చి పిడి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను. మరియు అబ్రహాము పశువుల మందలో పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను. వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచెను. తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి, వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు కింద నిలిచిండెను. వారు అతనితో, నీ భార్య అయిన శారా ఎక్కడున్నదని అతడు అడగగా, అతడు ఇదిగో గుడారంలో ఉన్నదని చెప్పును. అందుకైన, మీదకి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదము, అప్పుడు నీ భార్య అయిన చారా ఒక కుమారుని కలుగునని చెప్పెను. చారా ఆయన వెనుకకు నుండి గుడారము ద్వారమునందు నించుంచెను. అప్పుడు అబ్రహాము సారాను బహుకాలము గడిచిన వృద్ధుడై వృద్ధులై యుండిరి. స్త్రీ ధర్మము సారాకు నిలిచిపోయిన గనుక చారా, నేను బలము ఊడిన దాననైన తరువాత నాకు సుఖము కలిగిన నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనతో నవ్వుకొనెను. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రవశించెదనా అని చారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఈ మీదికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు సారా కుమారుడును కనెను. సారా భయపడి నేను నవ్వలేదని ఆయన, అవును నీవు నవ్వితివని చెప్పును. ప్రియమైన దేవునికి బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేశాడు, వచ్చే ఏటకి నీవు కుమారుని కంటావు అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఉండి సారా అంటుంది, నా భర్త ముసలివాడు, నా గర్భము ఉడిగిని ఉన్నది, నేను పిల్లలని ఎలా కందును అని చెప్తూ ఉంది. దేవుడు ఇచ్చిన మాటను బట్టి ఆ కుటుంబానికి మంచి కృప దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, సారా నవ్వింది. దేవుడు చెప్పిన ప్రతి మాటకు సారా నవ్వింది. ఎందుకని తెలుసా? నా వయసు అయిపోయింది, నేను నా యొక్క గర్భము మూయబడి ఉన్నది, నా భర్త చాలా ముసలివాడు, మా ఇద్దరికి సుఖం ఎలా కలుగుతుంది, సంతోషం ఎలా కలుగుతుంది, మాకు ఎలాగ పిల్లలు పుడతారు అని అడిగినప్పుడు కంపల్సరిగా వచ్చే ఏటకి మీరు గర్భం ధరిస్తావని దేవుడు సారాతో వాగ్దానం చేస్తాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, నీ జీవితంలో నా జీవితంలో గొప్ప మలుపు తిరగాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఉంటే నీవును నీ కుటుంబమును మన కుటుంబమును అందరూ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటాయని నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఇక్కడ అబద్ధములు మోసములు మనం చూస్తాం. మొదటిది, సాతాను మీరు సావని సావరు అని చెప్పింది. మరి తర్వాత మనం చూస్తున్నట్లయితే అబ్రహము తన భార్య అయిన శారా తన సహోదరిని చెప్పి ఫరోను మోసగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడోదిగా మనం చూసినట్లయితే సారా దేవునితో నేను నవ్వలేదని అబద్ధమాడెను అన్న విషయాన్ని మనం చూసాం. మూడు విషయాలు మనం చూసాం. ప్రేమ బిడ్డలారా, ఈ అబద్ధాలు మనలో ఉండకూడదు అని అనుకుంటే ఖచ్చితంగా మనము నీతిమంతులుగా యథార్థవంతులుగా నివసించి దేవుని యొక్క సన్నిధిలో ప్రతిరోజు అబ్రహం ఎలాగైతే మరి యొక్క ముగ్గురు యొక్క మరి ఆ యొక్క మనుషుల్ని మరి ఎదుర్కొని మరి సాష్టాంగ నమస్కారం చేసి, అనగా మరి ఇక్కడ చూ నేల మట్టుకు వంగి అబ్రహం ఏం చేశాడు? ముగ్గురు మరి వ్యక్తులు వచ్చినప్పుడు నేల మట్టుకు వంగి తన యొక్క ప్రేమను వ్యక్తపరిచాడు, వారికి విందు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే మనమందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రేమ కలిగి ప్రభు సన్నిధిలో సాగాలని కోరుకుంటూ నా మాటలను ముగిస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.